రైలు ప్రమాదాలు ప్రజలకు భయాందోళన కలిగిస్తున్నాయి. ప్రతినిత్యం ఎక్కడో ఒక చోట రైలు పట్టాలు తప్పిన ఘటనల గురించి వింటూనే ఉన్నాం. 2014లో మాసాయిపేటలో స్కూల్ వ్యాన్ ట్రైన్ ఢీకొట్టగా 15 మందికి పైగా చిన్నారులు మరణించారు. ఈ ఘటన ఎంతో మంది తల్లిదండ్రుల ఆశలను, చిరునవ్వులను చిదిమేసింది. ఇప్పుడు మరోసారి అలాంటి దుర్ఘటన చోటు చేసుకుంది. స్కూల్ వ్యాన్ పట్టాలు క్రాస్ చేస్తూ ఉండగా ట్రైన్ ఢీకొట్టింది. దీంతో వ్యాన్ ఎగిరి 10 మీటర్ల దూరంలో పడింది. తమిళనాడులో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. కడలూరు జిల్లా చెమ్మంగుప్పంలో ప్రైవేటు స్కూల్ వ్యాన్ను రైలు ఢీకొట్టింది. పట్టాలు దాటుతున్న ఓ స్కూల్ వ్యాన్ను రైలు ఢీకొన్నది. ప్రమాదంలో ముగ్గురు విద్యార్థులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో 12 మంది విద్యార్థులకు తీవ్రంగా గాయాలయ్యాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రమాదం జరిగినప్పుడు బస్సులో నలుగురు విద్యార్థులతో పాటు డ్రైవర్, అసిస్టెంట్లు ఉన్నట్లు తెలుస్తుంది. వెంటనే అప్రమత్తమైన స్థానికులు అధికారులకు సమాచారం అందించారు. హుటాహుటిన రంగంలోకి దిగిన రెస్క్యూ సిబ్బంది గాయపడిన వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి సహాయక చర్యలు చేపట్టారు. రైలు వచ్చే సమయంలో గేటు వేయకపోవడంతోనే ప్రమాదం జరిగిందని, గేట్మెన్ నిర్లక్ష్యం వల్లే ఈ ఘోరం చోటు చేసుకుందని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. దీనిపై అధికారులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. సాయంత్రం స్కూలు నుంచి తిరిగి వస్తారనుకున్న బిడ్డలు విగత జీవులుగా మారటంతో తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోయారు. చిన్న నిర్లక్ష్యం పెద్ద ప్రమాదానికి కారణమైంది. తమిళనాడులో ఇప్పుడు ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. కడలూరు జిల్లా చెమ్మంగుప్పంలో ప్రైవేటు స్కూల్ వ్యాన్ను రైలు ఢీకొట్టింది. అయితే పట్టాలు దాటుతున్న క్రమంలోనే ఓ స్కూల్ వ్యాన్ ఈ రైలు ఢీకొట్టింది. అయితే ప్రాథమికంగా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం అక్కడ దృశ్యాల్ని. స్కూల్ వ్యాన్ మొత్తం కూడా మార్నింగ్ టైంలో పిల్లల్ని స్కూల్కి పంపించి సాయంత్రం వాళ్ళు స్కూల్ నుంచి వస్తారు అని చెప్పి తల్లిదండ్రులు ప్రిపేర్డ్గా ఉంటారు. సాయంత్రం వాళ్ళకి ఏం వండి పెట్టాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు ఒక చిన్న నిర్లక్ష్యం వల్ల ముగ్గురు చిన్నారులు బలైపోయారు. వాళ్ళతో పాటు 10 మంది గాయాల పాలయ్యారు. అయితే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని కూడా ఎస్టిమేషన్ వేస్తూ ఉన్నారు. వెంటనే కూడా స్థానికులు అప్రమత్తమై వెంటనే కూడా అధికారులకు సమాచారం ఇవ్వటం, వాళ్ళు వచ్చి రెస్క్యూ ఆపరేషన్ చేపట్టడం అయితే జరిగింది. కానీ అప్పటికే జరిగిపోవాల్సిన ప్రమాదం జరిగిపోయింది. చిన్నారులను బలి తీసుకున్నారు. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ వల్ల అంటే ప్రాథమిక నిర్ధారణలో తేలింది ఏంటంటే, మనం జనరల్గా చూస్తూ ఉంటాము రెసిడెన్షియల్ ఏరియాస్లో కూడా మధ్యలో ట్రైన్ ట్రాక్స్ అనేవి ఉంటాయి. అలా ఉన్న క్రమంలో ఆ ట్రైన్ క్రాస్ చేసేటప్పుడు కానీ అందుకు గేట్ని ఏర్పాటు చేస్తారు. అక్కడ ఒక గేట్ కీపర్ని ఉంచుతారు. ఆ గేట్ వేసినప్పుడు ఇవన్నీ మనం చూస్తూ ఉంటాము. మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఇవన్నీ తెలిసినవే. బట్ అలాంటిది ఒక గేట్ కీపర్ ఆ గేటు వేయకపోవటము, అదే టైంలో ఆ స్కూల్ వ్యాన్, జనరల్గా స్కూల్ వ్యాన్ మార్నింగ్ లేట్ అవ్వకూడదని చెప్పి హర్రీ బర్రీగా వెళ్ళిపోతూ ఉంటారు. అలానే అతను కూడా ఆ రోడ్డు క్రాస్ చేయబోయాడు. ఆ ట్రైన్ పట్టాలను క్రాస్ చేస్తున్న క్రమంలోనే ట్రైన్ రావటము, దాన్ని గుద్దటము, వెంటనే కూడా ఢీకొన్న వెంటనే కూడా దాంట్లో ముగ్గురు చిన్నారులు ఆ టైంలో ఉన్నారు. దాంట్లో స్కూల్కి వెళ్తున్న చిన్నారులు ఉన్నారు. ముగ్గురు చిన్నారులు చనిపోవటము, దాంతోపాటు 10 మంది కూడా గాయపడ్డారు. మనం ప్రస్తుతం ఆ వ్యాన్ పరిస్థితి చూస్తున్నాము. మొత్తం కూడా లోపల అన్నీ అంటే దాంట్లో సీట్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ సీట్లన్నీ కూడా ఎగిరిపోయి పడిపోయి ఉన్నాయి. ఏవి కూడా ప్రాపర్ ప్లేస్లో లేవు. మొత్తం కూడా మనం ఢీకొన్నప్పుడు ఇప్పుడు సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాము. ఆ వ్యాన్ మొత్తం కూడా ఇప్పుడు మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది. మొత్తం లోపల టైర్స్ కూడా పక్కన పడిపోయాయి. ట్రైన్ అనేది చాలా స్పీడ్తో వస్తూ ఉంటుంది. వ్యాన్ క్రాస్ చేస్తూ ఉంది. ఆ క్రమంలోనే వ్యాన్ని ఢీకొట్టడం అనేది జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఆ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. సాయంత్రం ఇంటికి వస్తారు అని చెప్పి పిల్లల కోసం స్నాక్స్ ప్రిపేర్ చేస్తాము అని అనుకొని హ్యాపీగా స్కూల్కి పంపించిన తల్లిదండ్రులు ఇప్పుడు నిర్లక్ష్యం ఎవరిదైనప్పటికీ కూడా ఇప్పుడు ఆ పిల్లలు బలైపోయారు. వాళ్ళ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మరోవైపు స్థానికులు కూడా దీని మీద తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఉన్నారు.